దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. నవంబర్ పద్నాలుగు. ఈరోజు వాక్య భాగము: కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు, ఎట్టి శ్రమల్లో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము మూడు నాలుగు వచనములు. మనలో ప్రతి ఒక్కరికి దుఃఖపడు నిందించబడు దినములు వచ్చును. ఈ విషయమును మరువవద్దు. నీ సొంత తోబుట్టువులు నిన్ను ద్వేషించి శపించి నిందించినప్పుడు నీ మనస్సు కృంగును. అయినను దేవునికి వందనములు. ప్రభు అయిన యేసుక్రీస్తు మనలను ఓదార్చును. కాలక్రమేణా తన సొంత పద్ధతిలోనే మా కుటుంబంలోని వారందరితో దేవుడు మాట్లాడనారంభించెను. వారు నన్ను దూషించినను శపించినను నేనేమియు అనకయుంటిని. వారి మీద నా మనస్సునందు ద్వేషమే లేదు. ప్రభువు కొరకు నిందలు పడు భాగ్యము నాకొసగినందుకు దేవునికి స్తోత్రము. మన సొంత కష్ట దుఃఖములను సంతోషముతో భరించిన ఎడల అటు తర్వాత మన ద్వారా ఇతరులు ఓదార్పు నొందుదురు. నన్ను ఎవరైతే దూషించి శపించుచుండిరో వారే అటు తర్వాత ఓదార్పు కొరకు నా దగ్గరకు వచ్చుచుండిరి. ఆ దినముల్లో ప్రభువు నా సమీపముగా చేరి, నేను సదాకాలము నీతో కూడా ఉన్నాను అని చెప్పెను. నా దుఃఖములో ఆయన నాకెంతో ప్రియముగా ఉన్నాడు. ఎన్నో ఏండ్ల వరకు అనేక శ్రమల్లో నన్ను నడిపించి దాటించెను. ఆయన మహిమార్థమే చెప్పుచున్నాను. నేను గంటల కొలది కన్నీళ్లు విడుచువాడను. మా కుటుంబములో ఎవరు నన్ను లక్ష్య పెట్టలేదు. అయితే ఒక కాలం వచ్చెను, వారి ప్రతి అక్కరలో నన్ను పిలుచుచుండిరి.
కొన్ని సంవత్సరముల క్రిందట మా మూడవ తమ్ముని పెద్ద కుమారుడు ఇరవై ఒక్క ఏండ్ల యువకుడు రైలు ప్రమాదములో చనిపోయెను. తల్లిదండ్రులకు అది చెప్పరాని దుఃఖము. మా తమ్ముడు భోజనం మానుకొనెను, క్షౌరం చేసుకొనుట మానుకొనెను, ఎవరితోనూ మాట్లాడకుండెను. ఇంటికి రాగా ఆవరణమందు ఉంచబడిన కుమారుని శవమును చూచి దాని మీద పడెను. తన వస్త్రముల మీద అంతటా రక్తం అంటుకుని ఉండెను. వారం రోజుల వరకు ఆ బట్టలు మార్చకుండెను. ఎంతోమంది ఆయన్ను ఓదార్చుటకు వచ్చిరి. ఊరి వారందరూ వచ్చిరి అనవచ్చును. నేను ఈ సమాచారం వినగానే విమానం మీద వెళ్ళి తిని. అతని వైఖరి చూచి ఏమి ఓదార్పు మాటలు చెప్పగలను అని అనుకొంటిని. అతడు, ఇప్పుడు నీ దేవుడు ఎక్కడ ఉన్నాడు, ఏమైనాడు చెప్పు అని నన్ను అడిగాను. ఏమి చెప్పగలుగుదును? జవాబివ్వక మోకరించి, ప్రభువా, ఇతనిది చాలా గొప్ప దుఃఖము, ఓదార్చుము. జ్యేష్ఠ కుమారుడు ఎంతో అందమైన వాడు ఈ విధముగా మరణించెను. ప్రభువా, నీవు ఓదార్చిన అతనిలో మార్పు కలుగునని ప్రార్థించితిని. ఆ దినమే అతడు క్రింద నుండి లేచి వస్త్రములు మార్చుకుని గడ్డము చేసుకుని ఆఫీసుకు వెళ్ళాను. ఎంతటి ఓదార్పు అది! మనము దుఃఖించినప్పుడే ఇతరులను ఓదార్చగలము. అనగా దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. నీ వలన ఇతరులకు ఓదార్పు కలుగును. Praise the Lord.